విశాఖ గోపాలపట్నంలోని కొండవాలు ప్రాంతాల్లో నిర్మిస్తున్న రక్షణ గోడ పనులను ఎమ్మెల్యే గణబాబు పరిశీలించారు. గత వర్షాకాలంలో కొండవాలు ప్రాంతాల్లోని కొండచర్యలు విరిగిపడటంతో స్థానికుల్లో భయాందోళనలు నెలకొన్నాయి. సమస్యను విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు ముఖ్యమంత్రికి నివేదించగా కొండవాలు ప్రాంతాల్లో రిటైనింగ్ వాల్ నిర్మాణానికి ఆయన ఆదేశాలిచ్చారు. ఈ నేపథ్యంలో గోపాలపట్నంలో నిర్మాణంలో ఉన్న గోడ పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. వచ్చే వర్షాకాలం నాటికి రక్షణ గోడ నిర్మాణం పూర్తి చేసి డ్రైనేజీ సమస్య లేకుండా చేస్తామని గణబాబు హామీ ఇచ్చారు.
ఈ వర్షాల కారణంగా ప్రమాదకరమైన పరిస్థితుల్లో పైన ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా కిందకి జారి పడతాయనేటువంటి భావంతో ఆ రోజు వెంటనే ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేయటం, ఇమీడియట్గా వర్క్ని టేకప్ చేయండి, వచ్చే వర్షాకాలం కల్లా ఆ వర్క్ పూర్తి చేయాలి, మరలా ఆ ఎఫెక్ట్ కాకూడదు ఆ ప్రాంతం అని చెప్పి ఆదేశాల మేరకు చాలా వేగంగా ఈరోజు వర్క్స్ జరుగుతున్నాయి, చూస్తున్నారు. సో ఇంకా ఇట్లాంటి కొండవాలు ప్రాంతాలు మన నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నాయి. వాటిలో ఏవైతే ప్రొటెక్షన్ వాల్స్ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అంటే మనం వర్క్ చేస్తున్నా అది ఇమీడియట్గా మరలా ఆ వాటర్ ఫ్లోకో లేకపోతే డ్రింకింగ్ వాటర్ మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ ఆ వర్క్ చేయాల్సి వస్తుంది. ఈ రోజు ఎలా ప్రొటెక్షన్ వాల్కి పర్మనెంట్ సొల్యూషన్ చూసామో మిగిలిన డ్రైనేజ్ వ్యవస్థ కూడా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు తిరగటం జరిగింది.